ఉండండి స్వామి, ఆడ విజువల్ తీసుకుంటున్నాడు. అన్న నువ్వు ఎంత బాగా చెప్తావు అంటే.
దయచేసి బ్రదర్, మీరు సహకరించాలి, వెనకాల రావాలమ్మా.
ప్రశ్నకి సూటిగా మీరు సమాధానం చెప్పాలని ఈ సైకో జగన్.
మీ ఊర్లోనే మీకు పుట్టుకలు ఉండవు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
ప్రసాద్ గారు ఈ రోజు బైక్ ర్యాలీ సందర్భంగా
జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి మన దగ్గుబాటి ప్రసాద్. నగర ప్రజలారా, మీ అందరి అమూల్యమైనటువంటి అని చెప్పినాడు. ఈ ఐదు రాష్ట్రాలు, ఈ ఐదు ఓటు.
About time to break it down. You ready?
ర్యాలీలో భాగంగా బైక్లో ఆల్మోస్ట్ ఆల్ 3000 బైకులతో ర్యాలీ చేయడం జరిగింది. మా కార్యకర్తలు ఉత్సాహం చూస్తుంటే మేము గెలిచిపోయాం, గెలుస్తున్నాం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అనంతపూర్లో గత 30 రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ గత 5 ఏళ్లలో ఏం ఎక్కడ చూసిన సమస్యలు ఉన్నాయి. గత 3 రోజుల నుంచి నీళ్లు ప్రాబ్లం ఉన్నా కానీ కనీసం ఎవరే కానీ దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏమంటే మోటార్లు చెడిపోయినాయి అంటున్నారు. 3 రోజుల నుంచి ప్రజలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే పోయిన నెలలో కానీ దాదాపు 15 రోజులు నీళ్లు రాకపోయినా కానీ ఎవరు ముందుకొచ్చి కనిపించిన దాఖలాలు లేవు. అలాగే ఇబ్బందులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తానని చెప్పేసి పోయినసారి ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారు చెప్పారు. కానీ ఇంతవరకు దాని దాఖలాలు లేదు, కనీసం మొదలుపెట్టిన దాఖలాలు లేవు. వచ్చేది మా ప్రభుత్వమే. ఫస్ట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా అనంతపూర్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తాను, తీసుకొచ్చేది మేమే. అలాగే డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయించేది మేమే, అవుటర్ రింగ్ రోడ్ తెప్పించేది మేమే, పిఏబిఆర్ నుంచి వాటర్ తెప్పించి అనంతపూర్ వాటర్ ప్రాబ్లం లేకుండా చేసేది మేమే అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంకా 2 రోజులు టైం ఉంది. ప్రతి కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త కష్టపడి వీర సైనికుల్లా పోరాడి మన నాయకుడు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై జనసేన, జై తెలుగుదేశం. అనంతపురం అర్బన్ ప్రజలంతా మీరు ఆలోచించండి. ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఇంట్లో కూర్చోవద్దండి. ఖచ్చితంగా ఓటుని వినియోగించుకుంటానే దానికి సార్థకం ఉంటుందని చెప్పేసి సైకిల్ గుర్తుకు ఓటేయండి. చంద్రబాబు గారిని గెలిపించుకుందాం. చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తెలియజేస్తాను.